కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక భవానీ పాఠశాల నందు 1970-75 సంవత్సర బ్యాచ్కు సంబంధించిన టీసీఎస్ బెంగళూరు యూజీ లక్ష్మణ, దుష్యంత, వెంకటేష్ మరియు ఇతర పూర్వ విద్యార్థుల తరపున పూర్వ విద్యార్థి దుష్యంత బాలల దినోత్సవ సందర్భంగా ప్రస్తుత భవానీ పాఠశాలలో చదువుతున్న విద్యార్థిని విద్యార్థులు ఆడుకునేందుకు స్పోర్ట్స్ అండ్ గేమ్స్ కిట్లు మరియు బహుమతులు ప్రధానోపాధ్యాయురాలు నిత్య ఆనందమ్మ, ఉపాధ్యాయురాలు వసంత పరిమళకు పంపిణీ చేసి విద్యార్థిని విద్యార్థులకు చాక్లెట్లు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా దుష్యంత మాట్లాడుతూ విద్యార్థి దశలోనే విద్యార్థులు బాగా చదివి ఉన్నత స్థాయిని చేరుకొని తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని, భవానీ పాఠశాల అభివృద్ధి కోసం మా పూర్వ విద్యార్థులందరూ కలిసి మాకు తోచినంత సహాయ సహకారం అందిస్తామని తెలిపారు. అనంతరం ప్రధానోపాధ్యాయురాలు నిత్య ఆనందమ్మ, ఉపాధ్యాయురాలు వసంత పరిమళలు మాట్లాడుతూ ఇంతవరకు ఈ పాఠశాలకు ఎవరూ రాలేదని, మా పాఠశాల పిల్లల కోసం మీరు వచ్చి విద్యార్థిని విద్యార్థులు ఆడుకునేందుకు స్పోర్ట్స్ అండ్ గేమ్స్ కిట్లు మరియు బహుమతులు అందించడం మాకు సంతోషంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. రిపోర్టర్ ఎద్దుల చెన్నయ్య.
అనమాట మన స్కూల్లో చదువుతారు. ఏ వింటున్నారా?
ఏ బాబు,
వినాలా మీరు? చూడండి, మీరు కూడా ఈ విధంగా పెద్దగా అయిన తర్వాత మంచి జాబులు సంపాదించుకొని మీరు కూడా ఈ స్కూల్ గుర్తు చేసుకోవాలని వాళ్ళు మనకు స్ఫూర్తి ఇస్తున్నారు.
మీ
ఇంకా అంటే ఆటలు గేమ్స్ ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది ఈరోజు.
1970-75 చదివిన స్టూడెంట్స్.
1970 సంవత్సరంలో చదివినటువంటి పూర్వ విద్యార్థులు భవానీ స్కూల్ను గుర్తు చేసుకొని మరి పిల్లలు వాళ్ళ ఆనందం కోసము వాళ్ళు ఆటలు ఆడుకోవాలని గేమ్స్ సంబంధించిన ఆట వస్తువులు ఇచ్చినందుకు చాలా thanks వాళ్ళకు, సార్ వాళ్ళకు. ఇంకా స్కూలు డెవలప్ కోసము ఇంకా ఏవైనా మాకు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము.
70-75 సంవత్సరంలోన భవానీ స్కూల్ ప్రాథమిక పాఠశాలలో మేము పాత విద్యార్థులము.
ఏ.
మేము మా ఫ్రెండ్స్ లక్ష్మణ, వెంకటేష్, నా పేరు దుష్యంత. మేము మొత్తం 25 మంది స్టూడెంట్స్ ఉన్నాము. మేమంతా కలిసి పూర్వ విద్యార్థులము. భవానీ స్కూల్లో చదివినందుకు పిల్లల కోసము మేము చదువుకున్న స్కూల్కి ఏదైనా చేయాలి అని అనుకుని మా విద్యార్థులకు ఈరోజు బాలల దినోత్సవం కనుక స్పోర్ట్స్ కిట్ తీసుకొచ్చి ఇచ్చినాము. అందుకు మాకు చాలా సంతోషంగా ఉన్నది. ఇంకా ముందుకు ఇంకా పిల్లలకి ఇంకా ఏమి కావాలా, స్కూల్కి ఏమి కావాలనేది కూడా తీసుకు రేపటి తరానికి విద్యార్థులు బాగా చదువుకొని మంచి పేరు తెచ్చుకొని మాలాగే మంచి భవిష్యత్తులో ఉండాలని, బాగుండాలని. నా పేరు దుష్యంత.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।